వచ్చేసింది అనమాట.
సర్లే అదేంది
ఎవరికో ఫోన్ చేశాను, వస్తారుగా, వచ్చిన తర్వాత ఇస్తాలే. ముందు మేము తినిచ్చామా?
మేమేమో అట్లా రోడ్డు
రోడ్ అది, రోడ్ అది.
అది మిమ్మల్ని చూస్తుంటే కొత్త బుద్ధి కావట్లేదు, పిల్లల్లా కనిపిస్తున్నారా?
పిల్లలా మా వాడు చూడు ఎంతున్నాడు.
అదే చెబుతుంది, మేము ఉన్నాం, మీరు పిల్లల్లా కనిపిస్తున్నారు అంటున్నా.
నేనైతే తాళా వేను గురు.
అంతేనామండి, సాయంత్రం ఏదిస్తే అంతేనా?
అచ్చో అబ్బో,
సాయంత్రం ఇప్పుడే పది నిమిషాలని.
నీలాంటి వాళ్ళని వంద మందిని చూసాంలే గురు. ఏ
తాళం ఇస్తావా, ఫోన్ తీసుకుంటావా?
నీకు తగిలిందా?
ఫోన్ తాళం తెగమంటావా?
మావాడు, ఆడు
ఏంది?
తాళం తెగమంటావా?
మావాడు.
Welcome to our channel Odiyamma Bunty.
Welcome back to Odiyamma Bunty.
Guys, ఇవాళ వీడియో ఏంటంటే
నిన్న మనం చేతబడి ప్రాంక్ చేశాం కదా, దానికైతే మనకి చాలా వచ్చేసింది అనమాట. ఎవరు
ఇది రోడ్డేగా, ఇది రోడ్డేగా,
అది గురు రోడ్డు.
ఏం అమ్మాయిల మీద సీన్ చేస్తున్నారు ఏంది?
ఇది రోడ్డు కాదా?
ఎవరు సీన్ చేస్తున్నారు? ఎవరు సీన్ చేస్తున్నారు?
ఎవరు సీన్ చేస్తున్నారు?
ఏంది
ఏంది? ఏంది?
ఏంది ఏంది ఏం చేస్తారు?
ఏంది? ఏంది? రోడ్ల మీద నుంచోనే మీరు
వచ్చారు, పద్ధతికి గుద్దారు, వచ్చి సారీ చెప్పాలిగా.
సారీ
చెప్పాం కదా సారీ, ఫస్ట్ చెప్పింది
ఏ ఎప్పుడు
చెప్పాంగా,
అదేగా,
చెప్పా
సారీ ఏంది సారీ ఏంది అంటున్నావా?
ఫస్టేగా సారీ చెప్పింది.
సారీ అని? అసలు ఇప్పుడు నేను వచ్చి గుద్దుతాను, సారీ చెప్తే ఊరుకుంటావా
నేనెందుకు ఊరుకుంటా?
గురు? ఇది పద్ధతి కాదు.
అదే ఏంది ఇప్పుడు సారీ అని చెప్పాను.
చెప్పాం కదా సారీ. ఏంది మన బాధ? సారీ చెప్పాను, తర్వాత వదిలేస్తాను. ఎవరికేం కాలేదుగా, ఎవరికేం కాలేదుగా.
సారీ చెప్పావు. ఆయన దీని మీద బండి వేసుకుని వెళ్ళాడండి.
మీరు బండి ఎందుకు పెట్టారంటున్నారు?
ఓ ఏంది ఏంది సీన్ చేస్తున్నారు ఏంది?
చాలా ఆడన్నా
మొత్తం వీడియో మొత్తం వీడియో.
ఏ తాళా వీను, తాళా వీను చేతులు దారం వేస్తుంది.
సరే ఉండి ఫోన్ చేస్తా.
ఆ చెయ్యి, ఎవరు చేసుకుంటావు చేసుకో,
ఎవరికి చేస్తావు? చెయ్యి చెయ్యి చెయ్యి, ఎవరికి చేస్తావు?
చేసుకో గురు. పద్ధతిగా మేము రోడ్డు మీద ఉంటే వచ్చి గుద్దింది నువ్వు.
సారీ చెప్పాను కదా,
సారీ చెప్పాక తాళం లేకుండా ఇప్పుడు అంతా మేము వీడియో చేసుకుంటున్నాం.
సారీ చెప్తే నేను గుద్దు సారీ చెప్తే ఓకేనా?
వచ్చారు గుద్దారు వెళ్ళిపోయారు.
కాదు, నేను ఇవ్వను.
నువ్వు తర్వాత తెలుసుకుంటారు ఇద్దరు, ఇంకా చెప్తున్నా.
ఆ నువ్వు ఎవరికి ఫోన్ చేయాలనుకుంటే అలా ఫోన్ చేసుకో, నేనైతే తాళం
ఏడే ఉంటుంది.
మనం అంటే మనం వీడియో తీసుకుంటుంటే వచ్చి గుద్ది మళ్ళీ మనల్ని అంటున్నారు కదా. ఇప్పుడు రన్ అయితే చూడండి, ఇంకా వీడియో అవ్వలేదు. మనం అంటే వీడియో తీసుకుంటున్నాం, వచ్చారు గుద్దారు వెళ్ళిపోతున్నారు. అడిగితే మాదే తప్పు అంటున్నారు.
ఎవడో సీనియర్ సీన్ చేస్తున్నాడు. ఏం పేరు మీ పేరు? ఏ పేరు?
Sanjay, నా పేరు Ranjith గురు.
కాలిపేట కాలిపేట. వస్తారులే ఏంది
ఏమన్నా గురు, ఎవరికో ఫోన్ చేశాను అన్నావుగా, వస్తారుగా, వచ్చిన తర్వాత ఇస్తాలే.
వచ్చిన తర్వాత దేనికి?
కానీ లొకేషన్ పెట్టిపోయా
చెప్తే ఏడే ఉన్నారంట, వస్తున్నారు.
మొత్తం వీడియో చేస్తున్నాం
అయినా ఏంది గురు అంటున్నావు ఏంది?
ఏంది ఏంది
ఏంది నేను పిలిచావా? నీ అంతటి నువ్వు రోడ్ అది, రోడ్ అది.
మేమేమో నీకు కనిపించాను అసలు. రోడ్డు అయితే మీరు ఎందుకు పెట్టారు మరి? రోడ్డు అదే ఆడ దిగొచ్చుగా వెళ్ళి.
అసలు మీరు వచ్చిందే కాదు,
నీ అయినా ఇందాక డైలాగ్ ఏంది, అమ్మాయిలు ఉన్నారా ఏది ఇదని
ఏంది ఏంది అయితే
చెయ్యి వేయొద్దు, ఏదైనా ఏదైనా అనుకున్నా మాట్లాడు.
ఇలాంటి రావద్దు.
ఏంది
చెయ్యి
మీకు అర్థం కావట్లా, కొట్టించుకుంటారు.
నవ్వమాకండి. ఏం చేస్తారు? నవ్వుతారు దేనికి?
సరే ఎవరికో ఫోన్ చేశా అన్నావు రాని చూద్దాం.
గుద్దాం, సారీ చెప్పాం, అయిపోయిందిగా, ఎవరికేం కాలేదుగా.
మరి సీన్ ఎందుకు చేస్తున్నారు?
అవునా?
సారీ చెప్పాంగా.
ఇప్పుడు ఇక్కడే నిన్ను కొట్టి సారీ చెప్తాం మరి, ఓకేనా?
మీకేం తగిలినాయా దెబ్బలు?
మరి కొట్టి చూడు.
మీకేం దెబ్బలు తగిలినాయా? మీకేమన్నా దెబ్బలు తగిలినాయా?
సరే కొడతా గురు.
నవ్వమాకు,
ఏంది ఇప్పుడు, ఏంది ఇప్పుడు?
చెయ్యొద్దు మీరు.
నవ్వమా ఎందుకు నవ్వుతున్నారు?
అరే మిమ్మల్ని చూస్తుంటే కొత్త బుద్ధి కావట్లేదు, పిల్లల్లా కనిపిస్తున్నారా?
పిల్లలా మా వాడు చూడు ఎంతున్నాడు.
అదే చెబుతుంది, మేమున్నాం మీరు పిల్లల్లా కనిపిస్తున్నారు అంటున్నా.
నేనైతే తాళా వేణు గురు.
అంతేనామండి, సాయంత్రం ఏడు
అబ్బో,
సాయంత్రం అంటారు ఇప్పుడే పది నిమిషాలని.
నీలాంటి వాళ్ళని వంద మందిని చూసాంలే గురు.
ఫస్ట్ వాళ్ళు రమ్మను, మేము ఎవరిని
నువ్వు కూడా పిలుచుకో, ఎవరిని పిలుచుకుంటావు చూద్దాం.
మేము ఎవరిని పిలవసల్లా, నువ్వు ఎవరిని పిలుచుకో పిలువు గురు.
పిలవక్కర్లా, మీ వాళ్ళు మమ్మల్ని
వస్తున్నానంటే ఇది తాళం ఎత్తాయి మర్యాదగా.
నేను ఏను గురు.
ఎందుకు
ఏ
ఏ ఫోన్ చేసావా లేదా?
ఏంది
తాళం వేసి ఇవ్వమంటారు. తాళం
తాళం ఏం గురు? నువ్వు ఎక్కువ చేస్తా అందులో పడేస్తా.
ఎందుకు పడేస్తావు?
ఫోన్ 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 తీసుకున్నావుగా, ఫోన్ నీ దగ్గరే పెట్టుకో.
బండి తీసుకెళ్ళు.
ఏ బండి అయితే ఎవరిదైతే ఏంది
ఇక్కడ వీళ్ళు ప్రస్తుతానికి Ranjith ఫోన్ ని
ఏ
ఏంది
తీసుకున్నారు కాబట్టి
నువ్వు కోపం చెప్పి నాకు ఎవరికో
నాకు చెప్పి మాక
వాళ్ళు ఎవరికో ఫోన్ చేశారు, వస్తున్నారంట, చూద్దాం రండి.
ఫోన్ చేస్తా అన్నావుగా, నువ్వేంది నువ్వేంది మధ్యలో?
ఎవడు చేయండి.
ఏంది?
బండి తాళం ఇస్తావా, ఫోన్ తీసుకుంటావా?
నీకు తగిలిందా? నీకు తగిలిందా?
ఫోన్ తాళం తెగమంటావా?
మనవాడు ఆడు
ఏంది?
తాళం తెగమంటావా?
మావాడు
ఫోన్
బండి తాళం
ఏం చేసుకుంటావు చేసుకో.
ఎంతసేపు బండి తాళం ఇవ్వండి.
ఇవ్వండి.
ఎంతసేపు వస్తావు చెప్పు? పది నిమిషాలు,
ఎంతసేపు రావడం?
పది నిమిషాలు.
సరే పిలిపి పిలిపించిన తర్వాత
అంత
టైం ఎంత?
నీకు తెలిసిద్దిగా.
ఆనందంగా ఉంది నీకు తట్టుకోవడానికి?
టైం ఎంత?
మీకా?
మీకు ఆరింటి దాకా వస్తాం. అయితే బండి అన్ని చేసుకొని వెళ్దాం.
మీ కూడా రెండు ఉన్నాయి.
కాళీపేట ఎక్కడ అడ్రస్ చెప్తాను నాకు. నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది.
బండి తాళం ఇయ్యి అన్న.
నేను ఏనుగురు
అసలు నువ్వెవరు నా బండి తాళం ఇస్తావు?
నువ్వెవడి నన్ను తిట్టడానికి? ఏంది ఏది?
ఎవరు గుద్దారు నిన్ను?
సారీ మర్యాదగా.
సారీ చెప్పాను. నువ్వేంది? ఆహా, మీ ఓడికి పడిద్ది.
మీ వాడికి పడిద్ది.
అదే చెప్పింది.
ఏంది? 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 సరే చెయ్యి, ఎవరికి చేయాలనుకున్నా వాళ్ళకి చెయ్యి. మా మన పాటికి మనం ఇక్కడ కూర్చొని వీడియో ఎన్నాళ్ళు?
అమ్మాయి అయితే ప్రాంక్ లో ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఒపీనియన్ అడిగైతే
ఏ ఏరియారా మీది? ఏ ఏ ఏరియా మీది? ఇదిగో మా ఫ్రెండ్కి ఒక్క ఫోన్ చేసా అనుకో, ఏ ఏరియా వాడు అయినా సరే వచ్చా పంపిస్తాడు నీకు. ఎద్దు బాబు.
అవేలా తెలుసుగా ఆడే మరి.
నాలుగు
ఆడు కూడా ఆడికొచ్చి ఫోన్ తీసుకెళ్ళండి. బండి తాళం ఇస్తారా, ఇప్పుడు బండి తెగమంటారా?
మరి మేము ఆడికి వచ్చి బండి తీసుకెళ్తే మీరు బండి కానీ వచ్చి మేము ఫోన్ తీసుకెళ్ళాము. మీ దగ్గర బండి రాదా?
ఎందుకు రాదు?
ఇక్కడ రెండు మండలం ఉన్నాయి, ఒకటే కాదు.
నీ ఫోన్ కూడా రాదు.
బండి
మీరు కూర్చుంటే మేము కూర్చోలేమా ఏంది? కూర్చోలేమా ఏంది? మరి మర్యాద బండి తాళం
బండి పడదు ఇంకరా, బండి పడదు.
వాళ్ళ బండి పడేస్తారు. ఏం చేస్తారు
చూడు చూడు, పడదేమో చూడు, బండి పడదు.
ఒకటే తన్ను గురు వాళ్ళు ఊపిరి మార్చుకోవాలి.
కొడతావా? ఏంది సరే
ఉండాలంటే
వదలమను. ఏ వస్తారా
తాళం
ఫోన్ పైన అందేలాగా పెట్టు అప్పుడు.
ఏంది బండి
రెండు బండ్లు వేసేసాం, ఒకటి కాదు.
ఫోన్
ఏ ఫోన్ ఆ బండి తాళం కూడా ఉంది. ఫోన్
నీకు ఇచ్చాను రేపు.
సోదిరా
నువ్వు చెప్పండి, ఫోన్ కూడా వచ్చింది. ఏం చేస్తావు? బండి తీసుకెళ్తా, తీసుకెళ్ళండి. అది అది కాటాకి వస్తే ఎంత వస్తుంది?
తీసుకెళ్తా, ఏముంది.
రెండు గంటలు వేస్తున్నాడు.
బండి మొత్తం బండి ముందు కాదు.
బండి తాళం ఎత్తేది అంతా ఉండదు కదా, దేనికి మీరు?
మీ వాళ్ళు పది మంది వస్తున్నారు అంటున్నావు కదా, నాని పది నిమిషాలు
మేము మర్యాద సారీ చెప్పి దెంగేసేవాళ్ళం. తాళం తీసుకుని పోయి దెంగేది.
ఆ.
ఇది కూడా నువ్వు
నేను చెయ్యి వేస్తావు నువ్వు,
దెంగితే దాంట్లో పడతాయి.
నువ్వేమన్నా పెద్ద ఇదేంది?
చెయ్యేసి వెళ్తారా?
నువ్వేమన్నా పెద్ద ఏంది వీళ్ళు?
నీకు ఇలా చూస్తే నవరా అట్లా చిన్నపిల్ల అనిపించట్లా?
ఇదిగో కానీ చూడు, మా సందులో డ్రాయర్ వేసుకునేవాడు కూడా భయపడ్డు.
అవునా? మా మా దొడ్లో మా తాత కట్టుకునే వాడు కూడా భయపడ్డు, గోల్స్ గుడ్డ కట్టుకునేవాడు కూడా భయపడ్డు.
డైరీ వేసుకునేవాడు కాదు అది ఇప్పేసి గోచి గుట్ట కట్టుకునేది పెద్ద వాళ్ళు ఎందుకు వాళ్ళు భయపడకపోతే ఏమైంది?
ఆ, అదే వాళ్ళు ఎందుకు భయపడరు?
సర్లే రాని చూద్దాం, పది మంది వస్తారు. ఇక్కడే ఫ్యామిలీ పిల్లలు భయపడతాం, ఏడుస్తారు, వచ్చాం భయపడమా?
ఆ,
అది మన బండి
బండి
ఇవ్వను. నాదో ఫోన్ ఉంది, ఓ బండి తాళం
బండి
ఇది బండి
ఉంది.
మీదలే
అయితే ఇది బండి అయితే ఆ బండి ఉంది.
నువ్వు బండి మీద చేపెట్టు.
నాడే పెట్టే
అయింది.
ఏ బండి మీద దిగురా, చెప్తే అర్థం కావట్లేదా?
జగన్ రాలేదు. జగన్ ఏం చేస్తున్నా చేసుకోపో.
ఏ లేగుబే
తాళం తాళం
తాళం ఇవ్వను వచ్చింది,
తాళం ఉందిరా, ఆగురా.
తాళం అయితే
తాళం సీన్లా
గురువు అదే చెప్పింది.
మీ వాళ్ళు వస్తారు రారా.
చూస్తుంటే పిల్లలు ఉన్నారు, దేనికి గొడవ?
పిల్లలు ఫోన్ చేసిందేమో మీరా?
ఏమే దేనికి వస్తే మళ్ళీ ఏమన్నా పరిగెడతారేమో అని.
మరి ఎవరు పిల్లలు? ఎవరు పిల్లలు చేసింది ఫోన్?
మీరే మీరే.
మేము మీరా? మేము ఫోన్ చేసాము.
శ్రావణి ఏంది ఇల్లు వీళ్ళని చూస్తే నీకు భయం వేస్తుందా?
మనం ఫోన్ చేసామంట వాళ్ళకి, బయట వాళ్ళని ఒక పది మందిని రమ్మని ఫోన్ చేసింది ఎవరు? వాళ్ళేగా.
నువ్వైతే ఏంది?
అది పిల్లలు అంటే
శ్రావణి నీకు ఎప్పుడు లేనిది ఓ విషయం చెప్పనా? వాళ్ళు మనోళ్ళే, మగోళ్ళు కాదు. స్నేహాన్ని ప్రాంక్ చేద్దామని చెప్పి వాళ్ళని పిలిపించా.
పోసుకోండి పోలీసులు వస్తారు.
మా బోగాజు ఎరుదాన్ని నన్ను నేను దొరికినా ఇంకా అసలు వచ్చి నమ్మకుండా
నన్ను కొడతారేంటి ఇది?
మామ ఇట్రా,
పోయి నేను మీతో మాట్లాడిన అసలు
వాడు నా ఫ్రెండే గాయస్, మేమే పిలిపించాం
ఏంటి నువ్వు నమ్మేవా?
నాకు చాలా భయం, నేను చాలా దూరంగా ఉంటా.
అసలు అందుకేపు నవ్వుతానే ఉండు, చాలా
నవ్వుతా, నా టెన్షన్ కనిపించట్లా మీకు.
స్నేహ చాలా క్యూట్ గా ఉన్నావు స్నేహ ఇవాళ.
కనిపించింది.
ఆ, ఉంటానమ్మా.
ఫ్లాష్ ఫ్లాషెస్ చూపిస్తే మనిషి ఎక్స్ప్రెషన్స్ నీట్ కనిపిస్తాయి.
గాయస్. మా వాళ్ళే బాగా చేశారు మా.
Thanks రా.
గో మీతో మాట్లాడతాను చూడండి ఇంకా.
అందుకే షర్ట్ మార్చుకుందాం మొన్న సరిపోద్దని.
అమ్మా తల్లి పాపమ్మా,
దాని మీద ఇంకా
ఎలా అయింది స్నేహ మా ప్రాంక్?
రోడ్డు మీద జనాలు ఎట్లా చూసారు?
పిచ్చాల నీళ్ళు చేశారు, పరుపోయింది.
సరే welcome.
అది పోయిన మీద
సో గాయస్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
కట్టేయవా?
నేను చెప్తున్నా కానీ అసలు
please do like, share and subscribe to our channel.
Please support guys.
Odiyamma bunty.
అయ్యో నీకు తెలుసా ఇదంతా?
మీ పేర్లు చెప్పండి.